అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. చాలా మంది టీ పెట్టాలంటే కనుక నా చేతి టీ అంత రుచిగా ఉండదని చెప్తూ ఉంటారు, చాలా మంది అంటుంటారు. అలా కాకుండా మీ ఎవరు పెట్టినా కానీ సరే టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేసి చాలా టేస్టీగా వచ్చినట్టుగా నేను ఈరోజు చూపించానండి. టీనా మజాగా చాలా బాగుంటుందండి. ఎవరైనా కానీ సరే ఈ విధంగా టీ పెట్టుకున్నారనుకోండి, సూపర్ డూపర్గా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టుగా మీరు చేయండి. టీ చాలా 100% సూపర్గా ఉంటుంది. మీ ఇంటికి అతిథులు కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఎవరైనా కానీ సరే వచ్చినప్పుడు ఈ విధమైన టీ అయితే మీరు చేసి ఇవ్వండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. Super super super, అసలు excellent, keep it up, అంత బాగుందండి. కాకపోతే కనుక ఇక్కడ టీ అనేది నేను ఒక గ్లాస్లో వేసి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంతసేపు మరగాలి, మనం ఎంత వరకు మనం మరిగించాలి, టీ పొంగకుండా ఎలా మరిగించుకోవాలి, టీ పొంగితే ఏమవుతుంది, అలాంటి వల్ల నేను ఇందులో చెప్పాను అనమాట. ఈ వీడియో మీకు అయితే ఈ టీ నేను ఎలా పెట్టాను అనుకుంటున్నారు మీరు? అయితే ఇంకా చూసేద్దాం. అయితే ఇంకా లేట్ అయితే చేయనండి, వచ్చేయండి. ఎలా టీ పెట్టాను, ఏమేమి తీసుకున్నాను టీ పెట్టనీకే నేను చూపించేస్తున్నాను. వచ్చేయండి, టీ పెట్టేద్దాం. ఈరోజు అయితే చాయ్ చాలా స్ట్రాంగ్గా పెడుతున్నాను. అస్సలు ఇంత తాగినా కానీ సరే సుఖం ఉండాలి, అలాంటి చాయ్ అయితే పెడుతున్నాను. చాలా మంది నేను పెట్టిన చాయ్ అంటే చాలా వరకు ఇష్టపడతారు. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వీడియో చూసినా కానీ సరే కరెక్ట్గానే చెప్పింది తను అని అనుకుంటారు. ఇప్పుడైతే కనుక నేను పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చిన్నగా కటింగ్ అయితే చేశానండి. పాలు అయితే కనుక ఇందులో వేసేస్తున్నాను. మనకు సరిపోయినట్టుగా పాలు పొంగిన అంటే టీ పొంగినా కానీ సరే కింద పడకుండా జాగ్రత్తగా మనము ఉడికించుకోవాలి. అప్పుడే టీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వట్టి పాలు పెడితేనే చాలా చిక్కగా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది అనుకుంటారు కదా, అలాగైతే ఏం కాదు. మనం వేసే విధానం పర్ఫెక్ట్గా ఉంటే చాయ్ చాలా బాగుంటుంది. సరిపోయినట్టుగా వాటర్ కూడా చూడండి, చిన్న చెంబు నిండుగా వాటర్ అయితే తీసుకున్నాను. ఇంత వాటర్ అయితే వేసానండి, చూస్తున్నారు కదా, ఇంత వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఇందులో వేయాల్సింది first of all, first last ఏదైనా వేయచ్చు, కాకపోతే మన చేతికి ఏది వచ్చిందో అది వేస్తున్నాను. ఇప్పుడైతే సరిపోయినట్టుగా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. 2, 3, 4, 5, 6 చిన్నదంటే ఇంకా ఇక్కడ మనకు షుగర్ ఉంది కదా, అందుకనేసి స్పూన్ నిండుగా అయితే రాలేదు. మీరు 6 అంటే అమ్మో 6 అనుకోకండి, ఎందుకంటే స్పూన్లో సగం షుగర్ ఉండిపోయింది గట్టిగా, అది అందుకనేసి అలాగే వేసాను నేను. ఇప్పుడు నేను టీ పొడి అయితే కనుక తీసుకుంటున్నానండి. ఈ టీ పొడి మామూలుగా చేస్తే ఇంకా అంత స్ట్రాంగ్గా ఉండదు, అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా వండితే, ఈ విధంగా చేస్తే టీ అనేది చాలా బాగుంటుంది. నిండుగా టీ పొడి అయితే కనుక వేసేస్తున్నాను. దీంట్లో ఇలాచీ పై పొట్టు అయితే ఇంకా ఇందులోనే కలిసి వచ్చింది మనకు. మనమైతే సపరేట్గా ఏం వేయలేదు. ఇలాచి పొట్టు ఒకటే వచ్చినట్టు ఉంది, అంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది అనేసి వేసినట్టు ఉన్నారు. ఇక్కడైతే నేను మంచి గింజలు ఉన్న రెండు ఇలాచీలు అయితే కనుక తీసుకున్నాను. దాంతో పాటు ఇక్కడ మంచి ఫ్రెష్ అయిన అల్లం అయితే తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ఒక అతను చాయ్ పెడితే కనుక ఎక్కడ చాయ్ తాగకపోయినా అక్కడ చాయ్ అయితే కనుక కంపల్సరీగా తాగేస్తారండి. అంత రుచిగా చేస్తాడు అతను. అతని మహిమ ఏంటో అనుకున్నా నేను. కాకపోతే కనుక అతను ఇలాగే ఇలాచి ఇలా దంచేస్తాడు. మెత్తగా అయితే ఏం దంచడు, దడదడలాడిచ్చేస్తాడు అంతే. ఇలాగా ఇంకా ఇందులోనే నలిగిపోయి ఉంటాయి అన్నమాట ఇలాచి గింజలు. కాకపోతే కనుక ఓపెన్ అవ్వాలంటే ఇంకా ఓపెన్ కూడా మనం చేసి బాగా ఇలాచి ఫ్లేవర్ బాగా అందాలంటే ఇలా ఓపెన్ చేసేసి ఇలాగ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి చాయ్కి సరిపోయినట్టుగా ఇక్కడైతే ఇంకా నేను అల్లం ముక్క అయితే ఇంకా తీసుకుంటున్నాను. అల్లం ముక్క అయితే నేను ఇక్కడ చాకు తీసుకొని చిన్న కటింగ్ అయితే చేద్దాం అనుకున్నాను. ఎప్పుడు పడితే అప్పుడు మనం ఆనియన్ కటింగ్ చేసి ఉంటాము, పచ్చిమిర్చి కటింగ్ చేసి ఉంటాము. అందుకనేసి ఆ స్పూన్ల ఆ చాకులు అయితే ఇంకా నేను తీసుకోవడం లేదు, నైఫ్లు అనేటివి పక్కన పెట్టేశాను. ఇక్కడే మనకు కావాల్సింది చిన్న ముక్క అయితే దీంతోనే నేను దంచి వేసేస్తున్నానండి. అల్లం కూడా మనకి ఎలాగుండాలంటే కనుక మంచి ముదురు అల్లం ఉండాలి. అప్పుడైతే కనుక చాయ్ చాలా ఘాటుగా ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా దంచండి, అంటే మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా బరువు బరుగ్గా అంటే కనుక దడదడలాడించేయాల అల్లము అనేది. ఇలాగా అలాగ దంచేసిన అల్లంతో మనము టీ పెట్టామనుకోండి, మన ఇంటికి ఎవ్వరు వచ్చినా కానీ సరే మళ్ళీ మళ్ళీ అడిగి తీసుకుంటారు టీ, అలా ఉంటుందండి. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగా పెడతాను నేను టీ అయితే. ఇంకా ఇప్పుడు టీ పెట్టిన వెంటనే ఎలాగ ఉడికించాలి, ఎంతవరకు ఉడకాలి, ఎంత స్ట్రాంగ్ ఉంటే మనం ఆఫ్ అవ్వాలి, అది మనం తెలుసుకోవాలి ఫస్ట్ పాయింట్. టీ అందరూ పెడతారు, అంత బాగోదు నిజంగా. ఇప్పుడైతే స్టవ్ అయితే మనం వెలిగించేసాం కదా. ఇప్పుడు పొంగు వచ్చేటప్పుడు మళ్ళీ మీడియం మీద మళ్ళీ దించేటప్పుడు ఏ రకంగా ఉంటే మనకు టీ పర్ఫెక్ట్గా వస్తుందో నేను చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. మీ టీ చేసినది కనుక మీకన్నా నేను చెప్పిన తర్వాత నాలాగా మీరు ట్రై చేశారనుకోండి, 100లో 100% చాలా బాగుంటుంది. మీరు ప్రతిరోజు ఇలా కాకపోయినా కానీ సరే ఎవరైనా మీ ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు మీరు టీ పెట్టాలంటే ఈ రకంగా పెట్టండి, చాలా బాగుంది. మీరు అడగవసరం లేదు, టీ బాగుందా అడగవసరం లేదు, వాళ్ళే చెప్తారు టీ చాలా బాగుందండి, ఏ టీ పొడి వాళ్ళు అడుగుతారు. అప్పుడు మనం చెప్దాం, సరేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏంటంటే ఇంకా ఇలాగ మరిగేటప్పుడు మనం అటు ఇటు దిక్కులు చూడకుండా టీ వైపే చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఇలా ఈ టైంలో ఇంపార్టెంట్ అయినా ఉండేటివి మంచి ఫ్లేవర్ ఉన్న ఐటమ్స్ అలా పైకి వచ్చేస్తున్నాయి కదా, ఇవి అంతా చుట్టుగా పొంగకుండా నెమ్మదిగా స్టవ్ అనేది మనం తగ్గించేయాలి. ఇప్పుడు మరిగే టీ అనేది ఇప్పుడు చూడండి మొదలవుతుంది. ఒక్కసారి ఇలా పొంగొచ్చిన వెంటనే ఒకటికి రెండు సార్లు హై పెట్టండి. ఇలాగా పైకి వచ్చినప్పుడు మళ్ళీ తగ్గించండి.
మళ్ళీ మనకు కిందికి వెళ్ళిపోతుంది కదా టీ మొత్తానికి మరిగేది. ఇలాగ అయిన తర్వాత మళ్ళీ హై పెట్టండి, ఇలా మరిగించండి. ఇలా మరిగే టీ పై పైనే మరగాలి. అప్పుడైతే ఇంకా మీకు టీ అనేది చాలా స్ట్రాంగ్ వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు మొదలు చూపించేస్తున్నాను చూడండి, చాయ్ అనేది మనకు కలర్ అనేది ఈ విధంగా ఉంది కదా. ఇంకా మరిగి మరిగి కలర్ అనేది చాలా చక్కగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చాయ్ అనేది చెయ్యాలి. ఎలాగొస్తుందమ్మా? గుమగుమలాడిపోతుందా చాయ్?
చాలా బాగుంది.
చూడండి, 100% అండి ఈ మాట. మీరు కూడా చెయ్యండి సేమ్ ఇలాగే. మరి చాయ్ అనేది చాలా బాగుంటుంది. నేను పెట్టిన చాయ్ అయితే కనుక నిజంగా అంట చాలామంది అనుకుంటున్నారు. నేను కూడా వాళ్ళ నోటి ద్వారా ఆలకించాను, ప్రామిస్. దీంట్లో అయితే నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే. ఒకసారి రెండుసార్లు ఇలా పొంగు వచ్చిందంటేనే టీ ఉడికిపోయింది అనేసి అంటే వెనక ఫిల్టర్ చేసేసి తెచ్చేసుకొని తాగేస్తారు కదా, పచ్చి పచ్చి వాసన ఉంటుంది అనమాట. వాటర్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. బాగా మరగాలి టీ అనేది, బాగా స్ట్రాంగ్గా రావాల. మనకి ఏదో ఉన్న కలర్ వేసిన టీ పొడి తెచ్చుకోకుండా మంచి ప్లేన్ అయిన టీ పొడి ఒరిజినల్ కొనాలి అనమాట. అందులో కలర్ ఇప్పుడు మనం అంత ఉడికించినా కానీ సరే ఇందులో కలర్ అనేది వదలడం లేదు. చూస్తున్నారు కదా మీరు, టీ కలర్ చూడండి ఎంత డిమ్ లైట్గా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మరిగించి మరిగించి కొద్దిగా కలర్ అనేది వచ్చేస్తుంది అంతవరకే. మనం వేసిన వెంటనే పాలుల్లో కలర్ వచ్చేస్తుంది చూడండి టీ పొడి. అది నాసి రకం టీ పొడి, ఎందుకంటే అందులో కెమికల్స్ వేస్తారనమాట, స్ట్రాంగ్గా కనిపించాలా, మంచి కలర్ కనిపించాలా అనేసి. అలాంటి టీ తాగేసి మీరు హెల్దీగా లేకుండా అన్హెల్దీ అయిపోతారు. అలాంటి టీ అయితే మీరు తాగవద్దు. ఇలా మరగాలండి. ఈ రకంగా మరుగుతూ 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 మనకు కనీసం ఒక 5 నిమిషాలన్నా ఇలా మరగాలి. అంటే పొంగు రావడం తగ్గించడం, పొంగు రావడం తగ్గించడం, ఇలాగ స్టెప్ బై స్టెప్ మనము ఒకటికి రెండు సార్లు అలా చేసామనుకోండి మరుగుతుంది బాగా. ఇంకా ఇంకా సిమ్ మీద పెట్టేసి మనం ఏ పనైనా చేసుకోవచ్చు. బాగా ఒక 5 నిమిషాల పాటు వదిలేద్దాం. అలాగా బాగా మరిగి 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 టీ అనేది అప్పుడే మనకు పప్పు తాలింపు పెడితే ఎలాగొచ్చేస్తుంది, గుమగుమలాడిపోతుందో, టీ పెట్టినప్పుడు కూడా మరిగేటప్పుడు అలాగే వస్తుంది అనమాట. కొద్దిగా మనకు అదే పిలుస్తుంది అనమాట, టీ అయిపోయింది వచ్చేయి అనేసి. అప్పుడు మనం వచ్చేస్తే సరిపోతుంది. చాయ్
అని బక్నొక మీతో.
టీ అయితే బాగా మరిగి మరిగి చూడండి, ఒకసారి దగ్గరకు వచ్చి చూపించమా. చూస్తున్నారా, ఈ విధంగా మనకు స్ట్రాంగ్గా అయిపోయింది టీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇంకా ఫిల్టర్ చేసేసుకుందాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. చాలా మంది టీ పెట్టాలంటే కనుక నా చేతి టీ అంత రుచిగా ఉండదని చెప్తూ ఉంటారు, చాలా మంది అంటుంటారు. అలా కాకుండా మీ ఎవరు పెట్టినా కానీ సరే టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేసి చాలా టేస్టీగా వచ్చినట్టుగా నేను ఈరోజు చూపించానండి. టీనా మజాగా చాలా బాగుంటుందండి. ఎవరైనా కానీ సరే ఈ విధంగా టీ పెట్టుకున్నారనుకోండి, సూపర్ డూపర్గా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి టీ. చూసేసారు కదా, ఇప్పుడు నేను టీ ఎలా పెట్టాను అనేది మీకు కూడా నచ్చే ఉంటుంది. జస్ట్ నచ్చింటే కనుక ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. Thank you so much, my family.